హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రాగి పిండి బూరెలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను చెప్పే టిప్స్లతో మీరు కూడా ఈజీగా ఇంట్లో చేసేసుకుంటారు. ముందుగా అయితే ఇలా మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మనం రాగి పిండి తీసేసుకోవాలండి. ఇలా ఒక కప్పుతో రాగి పిండి తీసేసుకోవాలి. ఇంట్లో ఏదన్నా ఒక కప్పుతోని ఇలా రాగి పిండి కొలుచుకొని తీసేసుకోండి. తీసేసుకొని పిండిని బాగా జల్లించేసుకోవాలండి. పిండిని జల్లించుకుంటేనే మనకు బూరెలు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా బరక బరకగా ఉంటే దాన్ని తీసేసి పడేయాలి మనము. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతోని ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి అండి. మనం చపాతీ చేసుకునే పిండి తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పిండిని కూడా జల్లించుకోవాలి. ఈ పిండిని కూడా జల్లించేసుకోవాలండి. ఎందుకంటే మనం రాగి పిండి జల్లించుకున్నాం కదా, అందుకోసము ఈ పిండిని కూడా జల్లించేసుకోవాలి. ఇలా బాగా జల్లించుకోవాలండి. దీంట్లో కూడా ఏదైనా బరక బరకగా ఉంటే తీసి పడేయాలి. చూడండి, ఈ విధంగా జల్లించేసుకొని ఇలాంటివి ఉంటే తీసి పడేయండి. పడేసిన తర్వాత అలాగే యాలకుల పౌడర్ వేసేసుకోవాలండి. ఒక నాలుగు యాలకుల్ని దంచేసి ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే నువ్వులు వేసేసుకోవాలండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు, ఎండు కొబ్బరి. నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవి పచ్చి నువ్వులండి, ఎలాగో మనం ఫ్రై చేస్తాం కదా అందుకోసము. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసేసుకోవాలి. గిన్నె తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి కొలుచుకున్నామో అదే కప్పుతోని బెల్లం వేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఈ గిన్నెని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని మనం కరిగించేసుకోవాలండి. ఈ బెల్లం వచ్చేసి మనకు పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఈ విధంగా బెల్లం కరిగితే చాలండి. బెల్లం ఇలా కరిగిన తర్వాత దీన్ని వాటర్ని మనం పిండిలో వేసేసుకోవాలండి. ఇలాంటి టీ స్టైనర్ ఒకటి తీసేసుకొని ఈ బెల్ బెల్లం నీళ్ళని వడగట్టేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ తీసేసుకొని ఇలా స్పూన్తో కలిపేసుకోండి. వేడిగా ఉంటుంది కదా, చేయి కాలిపోతుంది. ఇలా కాస్త గోరువెచ్చగా అయినప్పుడు మనం చేతితో కలిపేసుకోవచ్చండి. ఇలా ఒకసారి బెల్లం నీళ్ళు పిండి మొత్తం కలిసేటట్టు ఇలా చేతితోని బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. మనం కొంచెం కొంచెం వాటర్ తీసేసుకుంటూ చపాతీ పిండి కంటే బాగా సాఫ్ట్గా మెత్తగా కలిపేసుకోవాలండి. పిండిని వచ్చేసి చూడండి నేను ఎలా కలుపుకుంటున్నానో అలా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకోవాలండి పిండిని. పిండిని బాగా లూజ్గా కలిపేసుకోవాలండి, చాలా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా చూ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కవర్ తీసేసుకోండి, ఆయిల్ పేపర్ కానీ ఏదైనా తీసేసుకోండి. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ తీసేసుకున్నానండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని మనం అరిసెల్లాగా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న అరిసెల్లాగా చేసేసుకోవాలి. కాస్త మందంగా చేసేసుకోవాలండి. బాగా పలచగా చేసేసుకుంటే మనకు బూరెలు బాగా పొంగు పొంగుతూ రావండి. ఇలా చేసేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా బూరె పొంగుతున్నప్పుడు మనం ఆయిల్ ఇలా పైకి తోస్తూ ఉండాలండి. అప్పుడే మనకు బూరె చాలా బాగా పొంగుతూ వస్తుంది. చూడండి ఎంత బాగా పొంగిందో బూరె వచ్చేసి. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. మనకు బూరె ఇలా పొంగకపోతే పిండిలో మరి కొంచెం వాటర్ పోసేసుకొని పిండిని కొంచెం బాగా లూజ్గా చేసేసుకొని ఈ బూరె వేసేటప్పుడు మనం ఆయిల్ని బాగా వేడి చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇంకొక బూరె చూపిస్తున్నాను. చాలా బాగా వస్తాయండి, అన్నీ ఇలాగే వస్తాయండి. నేను చెప్పిన టిప్స్తోనే మీరు చేసేసుకోండి. ఇలా బూరె వేసేటప్పుడు మనకు బూరె పొంగకపోతే కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా లూజ్ ఉండాలండి పిండి వచ్చేసి. అలాగే ఆయిల్ కూడా బాగా వేడి ఉండాలి, అప్పుడే మనకు బూరె చాలా బాగా వస్తుంది. చూడండి, అన్ని బూరెలు నేను చేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి నాకైతే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా సాఫ్ట్గా, మెత్తగా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. లోపల మెత్తగా, పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.